డిసెంబర్ 8 సోమవారం సంకటహర చతుర్థి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటే ఈ విధంగా పూజ చేయండి. Good morning India. ముందుగా వీడియోకి లైక్ చేసి గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. సంకటహర చతుర్థి అంటే మనుషులను కష్టాల నుండి గట్టెక్కించే చతుర్థి. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి ఒకటి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తరువాత చతుర్థి వస్తుంది. ఈ నెలలో డిసెంబర్ 8వ తేదీ సోమవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఊహించని అఖండ రాజయోగం వస్తుంది. రోజు చేసే పూజ ఒకటి, చతుర్థి రోజున చేసే పూజ ఇంకొక ఎత్తు అయితే ఈరోజు చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లల్లో ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇంట్లో ఉన్న స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గణపతి పూజ ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలలో ఖచ్చితంగా గరిక ఉండాలి. పూజ ప్రారంభించే ముందు వినాయకుడి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధం బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. పూజా గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద 3 గుప్పెలు బియ్యం వేయాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి మనసులో మీరు కోరుకున్న కోరికలు చెప్పుకోండి. తరువాత గణపతి పటం ముందు గరికను సమర్పించి దీపం వెలిగించి పూజ చేయండి. ఈరోజు చేసే దీపారాధనలో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నె పెట్టి ఆ గిన్నెలో 5 తమలపాకులు అలాగే 2 లవంగాలు వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసి పూజ చేయండి.
ఈ తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే సంకటహర చతుర్థి రోజున నువ్వుల లడ్డును చేసి గణేశుణ్ణి పూజించి ఆ లడ్డును నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. గణపతి ఆశీస్సుల వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు అప్పుల ఊబిలో చిక్కుకుంటే, మీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకటహర చతుర్థి రోజున పూజ చేసే సమయంలో రుణగ్రహీత గణేశ స్తోత్రం పఠించండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తరువాత చివరగా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో 3 సార్లు జపించి 5 ప్రదక్షిణాలు చేయండి. ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన చేయాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న ఏ కోరిక అయినా ఖచ్చితంగా ఆ గణేశుని అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే గణేశుని కృప వల్ల అన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే స్నానం చేసేయాలి. అంటే ఉదయం 6 గంటలకు స్నానం చేయాలి. ఈ రోజున ఎవరైతే 6 గంటల లోపు స్నానం చేస్తారో వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. వారిపై గణపతి ఆశీర్వాదాలు ఉంటాయి. చతుర్థి నాడు పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో స్నానం చేయకూడదు. మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఈరోజు చతుర్థి రోజున ముఖ్యంగా ఒక మంత్రం జపిస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ విధంగా పూజ చేయలేని వారు కనీసం ఇంట్లో దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు వేసి కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి దేవునికి నివేదించండి.
ఇలా చేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించండి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించి ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలను తాకితే ముక్కోటి దేవతలు ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీకు ఏదైనా ఒక భూమిని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినంత డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకుంటే, మట్టి కుండను మీ ఇంటికి తెచ్చుకుంటే అధిక డబ్బు వస్తుంది. మీ కోరిక త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. మీ ఇంటిలో ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఈ నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో పెట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు పోయి ధనవంతులయ్యే అవకాశం ఉంది. రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రిస్తుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద కూడా పెరుగుతుంది. పిల్లల పురోగతిని కోరుకుంటూ ఏదైనా గణేష్ ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతులతో నువ్వులను దానం చేయించండి. ఇలా చేస్తే ఆ గణపతి అనుగ్రహం మీ పిల్లల జీవితంలో పురోగతి లభిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే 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 విఫలం అవుతుంటే సంకటహర చతుర్థి రోజు ఆవుకు బెల్లం ముక్క తినిపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Bye bye.